Karthikamasam లో ఇలా కుంది ఒత్తులు తప్పనిసరిగా వెలిగిస్తూ ఉంటారు కదా! మరి ఇవి ఎంత గాలి వేసినా సరే పూర్తిగా కొండెక్కేంత వరకు వెలగాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఆవు నెయ్యినైతే తీసుకుని కరిగించుకోవాలండి. నేనైతే 300 గ్రాముల ఆవు నెయ్యినైతే తీసుకున్నాను. మీకు కొలత కరెక్ట్‌గా తెలియాలని చెప్తున్నాను. ఈ విధంగా పూర్తిగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కర్పూరం బిళ్ళని తీసుకుని సగం చేసుకుని ఒక ముక్కనైతే పొడుములా చేసుకుని ఈ కరిగిన నెయ్యిలో వేసేసుకోవాలండి. పచ్చ కర్పూరాన్ని కూడా వేసుకోవచ్చు. 300 గ్రాముల ఆవు నెయ్యికి సగం కర్పూరం బెల్ల అయితే కరెక్ట్‌గా సరిపోతుందండి. మీకు దీపం అనేది మంచిగా వెలుగుతుంది. అదే మనం ఎక్కువ కర్పూరం వేసుకున్నామనుకోండి, ఈ ఒత్తులు ఎక్కువగా ఆవు నెయ్యిని పీల్చేసుకుని నెయ్యిలో కూడా తక్కువ పడతాయి. అలాగే ఫాస్ట్‌గా వెలిగిపోతాయి. కర్పూరం అనేది ఆవు నెయ్యి పూర్తిగా కరిగిపోయాక ఇంక మనం గ్యాస్ ఆఫ్ చేసేస్తాం అన్నప్పుడు వేసుకోండి. ఫాస్ట్‌గానే కలిసిపోతుంది ఆవు నెయ్యిలోని. మేము చేసుకున్న కుందువత్తులకి దూదనేది ఎక్కువ పెట్టుకుంటామండి. ఎందుకంటే పూజ చేసుకున్నంత సేపు దీపం వెలగాలని. అంటే తులసమ్మ దగ్గర బయటికి గుళ్ళకెళ్ళినప్పుడు ఎక్కువ వెలిగిస్తూ ఉంటాం కాబట్టి మంచిగా వెలగడానికండి. ఇవి పూర్తిగా చల్లారాక వెలిగించి అయితే చూపిస్తున్నాను చూడండి. చివరి వరకు కొండెక్కేంత వరకు అసలు ఎంత గాలి వేసినా ఎంత మంచిగా వెలిగాయి అనేది.